ఒకే వ్యక్తి దగ్గర 3 జతలు ఉన్నాయి. 3 జతలు నీవేనా? యా ఊరు మనది? పోలకల్, సిబెలగల్ మండల్. ఎన్ని పళ్ళు ఉంటాయి ఈ జత? ఇవి 6 పళ్ళు. ఎంత ఉంటాయి రేటు వీటికి? ఇవి 1,80,000. అవి ఎన్ని పళ్ళు? అన్నీ ఆరారే. ఆ జతకి ఎంత? అవి 1.60 మధ్యలో. అవి లాస్ట్ జత ఎంత? అన్నీ 1.60.
3
630307 48 17 36.
48
ఎప్పుడు కోడలు ఉంటాయి. కావాలనుకుంటే వీరేష్ గౌడ్ అంట, మాట్లాడుకోవచ్చు.
Polakal.
పోలకల్, శ్రీబెలగల్ మండల్, కర్నూలు జిల్లా.